మంచం కింద దెయ్యం ఉందని చెప్పి భర్తని మోసం చేసిన భార్య గురించి మీకు తెలుసా? తన భర్త ఇంట్లో లేనప్పుడు రాజు మన్మథ సింహుడి దగ్గరికి అర్ధరాత్రి వెళ్దామనుకున్న పద్మినికి నళినాక్షి కథ చెప్పి ఆ రాత్రికి పద్మినిని వెళ్ళనీయకుండా ఇంట్లో ఉన్న చిలక ఆపుతుంది. అయితే పద్మిని కోసం రాత్రంతా ఎదురు చూసిన మన్మథ సింహుడు పద్మిని దగ్గరికి తన పరిచారిక మంజరిని పంపించి ఈ రాత్రికి ఎలాగైనా పద్మినిని రమ్మనమని కబురు పంపిస్తాడు. అయితే పద్మిని కూడా ఈ రోజు రాత్రి ఎలాగైనా రాజు దగ్గరికి వచ్చి తన కోరిక తీరుస్తానని రాజుకు చెప్పమని మంజరికి చెప్పి పంపిస్తుంది. ఇక ఆ రోజు సూర్యుడు అస్తమించిన తరువాత పద్మిని మిసమిసలాడే పట్టుచీర కట్టుకుని మంచి మంచి ఆభరణాలు ధరించి అందంగా తయారై ఆ రాత్రికి రాజు దగ్గరికి వెళ్దామని ప్రయాణమవుతుంది. అలా పద్మిని వెళ్లడాన్ని చూసిన చిలక, ఓ అక్క పద్మిని, నీ అందాన్ని చూస్తుంటే నాకే ముచ్చటేస్తోంది. నీ అందాన్ని చూస్తే ఆ రాజుకు మాత్రమే కాదు, ముక్కు మూసుకొని తపస్సు చేసే మునీశ్వరులకైనా కామ వికారాలు కలిగించేలా ఉంది నీ అందం. ఇప్పుడు నీ అందాన్ని నీ భర్తకు తెలియకుండా ఆ రాజుకి సమర్పించడానికి వెళ్తున్నావా? కానీ నువ్వు వెళ్లే ముందు నా ఒక్క మాట విను. నీకింకా పరపురుషుడితో వ్యభిచరించి ఆ చేసిన తప్పును ఎవరికీ దొరకకుండా తప్పించుకునే చాతుర్యము నీకింకా రాలేదు. అయితే అటువంటి తప్పు చేసి ఎవరికీ దొరకకుండా తప్పించుకునే నేర్పు కలిగిన అనురాధ గురించిన కథ చెప్తాను, ఆలకించు అని చిలక కథ చెప్పడం ప్రారంభించింది. సావల్యాపురం అనే ఊరిలో వీరసింహుడు అనే వీరుడు ఉండేవాడు. అతను ఎప్పుడూ రాజుగారి కొలువులోనే ఉండడం వలన అతని భార్య అనురాధ ఇంట్లో ఎప్పుడూ ఒంటరిగా ఉండేది. ఈ అనురాధ చాలా అందగత్తె. ఇంట్లో తన భర్త ఎప్పుడూ లేకపోవడంతో అనురాధకి పరాయి పురుషుల మీద ఆసక్తి కలిగింది. అయితే అదే ఊరిలో బ్రహ్మదత్తుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అయితే అతను కూడా పరస్త్రీ వ్యామోహుడై వేశ్యాలోలుడై తనకున్న డబ్బును ఆస్తిని కోల్పోయి దరిద్రుడిగా మారిపోయాడు. ఒకరోజు ఆ బ్రహ్మదత్తుడు ఒక వ్యాపారి ఇంటిలోకి దొంగతనంగా ప్రవేశించి ధనాన్ని దొంగలించబోతుంటే ఆ ఇంట్లో వాళ్ళు బంధించి రాజుగారికి అప్పచెప్పి ఫిర్యాదు చేస్తారు. అయితే ఆ రాజు బ్రహ్మదత్తుని చూసి వేదం నేర్చిన బ్రాహ్మణుడిని కారాగారంలో పెట్టి శిక్షించడం ఇష్టం లేక అతని కాళ్లకు చేతులకు సంకెళ్లు వేసి నడి వీధిలో వదిలేయండి అని శిక్ష వేస్తాడు. ఈ బ్రహ్మదత్తుడు కాళ్లకు చేతులకు ఉన్న సంకెళ్లతోనే ఇంటింటికి తిరిగి భిక్షాటన చేస్తూ కాలం గడుపుతూ ఉంటాడు. అయితే ఒకరోజు ఈ బ్రహ్మదత్తుడు అనురాధ ఇంటికి వెళ్లి ఆకలిగా ఉంది, ఏదైనా ఉంటే పెట్టండి అని అడుగుతాడు. ఆ బ్రహ్మదత్తుని చూసిన అనురాధ జరిగిన విషయాన్ని తెలుసుకుని అతన్ని ఇంట్లోకి తీసుకుని వెళ్లి అతని కాళ్లకు చేతులకు ఉన్న సంకెళ్లను తీసివేసి అతనికి అభ్యంగన స్నానం చేయించి అందమైన పట్టు వస్త్రాలు వేసుకోవడానికి ఇచ్చి కడుపు నిండా రుచికరమైన భోజనం పెట్టి అతనితో తృప్తి తీరునట్లుగా కామకేలి సుఖాలను అనుభవిస్తూ ఆనందిస్తూ ఉంటుంది. తన భర్త వీరసింహుడు ఇంటికి వచ్చినప్పుడు మాత్రం తన ప్రియుడైన బ్రహ్మదత్తుడిని భర్తకు కనిపించకుండా ఇంట్లో దాచిపెడుతుంది. భర్త వెళ్లిపోయిన వెంటనే తిరిగి తన ప్రియుడితో స్వర్గ సుఖాలు అనుభవిస్తూ రోజులను క్షణాలుగా భావిస్తూ ఆనందిస్తూ ఉంటుంది. అయితే ఒక రోజు అనురాధ తన ప్రియుడితో శయన మందిరంలో కామకేలిలో ఉన్నప్పుడు తన భర్త అయిన వీరసింహుడు ఇంటికి వచ్చి తలుపు కొడతాడు. ఆ తలుపు శబ్దం విన్న వెంటనే బ్రహ్మదత్తుడి గుండె జారిపోతుంది. ఇక ఈ రోజుతో తన జీవితం ముగిసిపోయిందని భయపడుతూ ఉంటే అప్పుడు వెంటనే అనురాధ నువ్వేమీ భయపడకు, నీ జీవితానికి ఏమీ కాదు, ధైర్యంగా ఉండు అని చెప్పి తన ప్రియుడిని మంచం కింద దాచి అనురాధ తలుపు తెరుస్తుంది. వీరసింహుడు ఇంట్లోకి వచ్చి పడగ్గదిలో ఉన్న మంచం మీద కూర్చోగానే అతని భార్య అనురాధ ఇలా అంటుంది, ఓ ప్రాణేశ్వర, నువ్వు రాత్రనక పగలనక రాజుగారి కొలువులోనే ఉంటున్నావు. నువ్వు లేని ఈ ఇంటిలో ఒంటరిగా ఉండలేకపోతున్నాను. చాలా రోజుల నుండి ఈ గదిలోకి ఏదో భూతమో దయ్యమో ప్రవేశించి నన్ను చాలా వేధిస్తోంది. నేను మంచం మీద పడుకోగానే ఒక్కసారిగా మంచాన్ని పైకెత్తి ఆ భూతం నన్ను భయపెడుతోంది అని కన్నీరు పెట్టుకుంటూ తన భర్తతో చెప్పింది. అనురాధ చెప్పిన మాటలను మంచం కింద ఉన్న బ్రహ్మదత్తుడు విని ఆ మాటలకు అనుగుణంగానే మంచం కోడిని పైకెత్తాడు. తను కూర్చున్న మంచం కోడి పైకి లేవడంతో ఆ గదిలో నిజంగానే దయ్యమో భూతమో ఉందని తన భార్య చెబుతున్న మాటలు నిజమని భావించిన వీరసింహుడు భయంతో ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ గదిలో నుంచి బయటికి పారిపోతాడు. తన భర్త వెళ్లిపోయిన వెంటనే తన ప్రియుడిని తనివితీరా ముద్దాడి అప్పుడప్పుడు వస్తూ ఉండమని చెప్పి కొంత డబ్బిచ్చి అనురాధ అతన్ని పంపించి వీడ్కోలు పలుకుతుంది. ఇలా భర్త కంటిలో కారం కొట్టి ప్రియుడితో వ్యభిచరించిన అనురాధకు ఉన్న నేర్పు నీకసలు లేనే లేదని చెప్పి చిలక ఆ కథను ముగించేసరికి పద్మినికి నిద్ర రావడం ప్రారంభమైంది. ఇక నిద్రను తట్టుకోలేక పద్మిని వెళ్లి తన మందిరంలో పడుకుంది. ఈ విధంగా రెండో రోజు కూడా పద్మిని అర్ధరాత్రి రాజు దగ్గరికి వెళ్లి వ్యభిచరించకుండా చిలక కథ చెప్పి పద్మినిని ఆపుతుంది. కానీ తర్వాత రోజు పద్మిని ఈ రాత్రికి రాజు దగ్గరికి ఎలాగైనా వెళ్లాలని నిర్ణయించుకున్నప్పుడు ఆ చిలక చూసి, ఈ రోజు నువ్వు ఎలాగైనా రాజు దగ్గరికి వెళ్లేలా కనిపిస్తున్నావు, ఎలాగో వెళ్తున్నావుగా, నువ్వు వెళ్లే ముందు నీలాంటి కోరికతోనే ఉన్న లలితాంగి కథ చెబుతాను విని వెళ్ళు అనే కథ చెప్పడం మొదలు పెడుతుంది. ఈ లలితాంగి కథ తర్వాత వీడియోలో చెప్తాను.
ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట మాత్రం కొత్త మర్చిపోకండి.